హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జనవరి 8, గురువారం, 2026 సంవత్సరం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, బహుళపక్షం. తిథి పంచమి ఉదయం 10 గంటల 21 నిమిషం వరకు. వారం గురువారం, బృహస్పతి వాసరే. నక్షత్రం పుబ్బ సాయంత్రం 4 గంటల 25 నిమిషాల వరకు. యోగం సౌభాగ్యం రాత్రి 9 గంటల 35 నిమిషాల వరకు. కరణం తైతుల ఉదయం 10 గంటల 21 నిమిషం వరకు. తదుపరి గరజి రాత్రి 10 గంటల 51 నిమిషం వరకు. వర్జ్యం రాత్రి 11 గంటల 51 నిమిషం నుండి 1 గంట 31 నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల 16 నిమిషాల నుండి 11 గంటల వరకు. మరల మధ్యాహ్నం 2 గంటల 40 నిమిషాల నుండి 3 గంటల 24 నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం 9 గంటల 55 నిమిషాల నుండి 11 గంటల 32 నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాల నుండి 3 గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం 6 గంటల నుండి 7 గంటల 30 నిమిషాల వరకు. సూర్యరాశి ధనసు, చంద్రరాశి సింహం. సూర్యోదయం 6 గంటల 36 నిమిషాలు, సూర్యాస్తమయం 5 గంటల 36 నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.